చంద్రబాబు ఈ మధ్యన వరుసబెట్టి వన్ బై వన్ చాలా చిత్రమైన, ఆశ్చర్యకరమైన, షాకింగ్ ప్రకటనలు చేస్తూ ఉన్నారు.
I met Dhirubhai Ambani. Then I explained, if you start this company, lot of future.
చూశారుగా, అసలు మైక్రోసాఫ్ట్ పెట్టింది పెట్టించిందే తానేనని,
మైక్రోసాఫ్ట్ కంపెనీ తీసుకొచ్చాను.
సత్యానాదెళ్ల తన వల్లే పోల్ పొజిషన్కి వెళ్ళారని చెప్పడం ఆల్రెడీ చూసాం.
నాదెళ్ల సత్య మైక్రోసాఫ్ట్ సీఈఓగా అయ్యాడంటే మనం చూపించిన చొరవ.
దాంతోపాటు పశువులకి ప్రత్యేకంగా హాస్టళ్ళు పెడతాము అని చెప్పడం చూసి ఏం చెప్పాలో తెలియని స్థితిలో ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆశ్చర్యంతో కళ్ళప్పగించి చూస్తూ ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో ఒక సంక్షోభం ఆంధ్రప్రదేశ్నే కాదు ఇండియాని కూడా వెంటాడుతుంది కదా. మరి ఇదే ఊపులో ఆ సంక్షోభం నుంచి బయటేసేందుకు హెచ్ వన్ బి వీసాల క్రైసిస్ని ఇదిగో ఇలా ఫేస్ చేయొచ్చు అని ఎగ్జాంపుల్ సెట్ చేస్తున్నట్టుగా ఒక ఇన్నోవేటివ్ పాత్ బ్రేకింగ్ విధానాన్ని ఏదన్నా చంద్రబాబు అనౌన్స్ చేయగలరా? అనౌన్స్ చేస్తే గనక ఈ మధ్య కాలంలో చెప్పిన అంబానీకి టెక్నాలజీ, మైక్రోసాఫ్ట్ ఇన్నోవేషన్ తనదే, ఇలాంటి ప్రకటనలో కొద్దో గొప్ప ఒక టూ త్రీ పర్సెంట్ అయిన వాస్తవం ఉంది అని మనం నమ్ముదాం. మరి ఇలాంటి ఛాలెంజింగ్ సిచ్యువేషన్లో చంద్రబాబు వైపు నుంచి ఏమైనా అడుగు ముందుకు పడేందుకు, అటెంప్ట్ జరిగేందుకు అవకాశం ఉందా? ఎక్కడ ఏ అద్భుతం జరిగినా, ఏ కొత్త ఇన్నోవేషన్ వచ్చినా అందులో తన పాత్ర ఉందని తానే చేశాను అని చెప్పుకోవాలన్నది చంద్రబాబు ప్రయత్నంగా కనపడుతుంది. ఇప్పుడు కాదు, గత ముప్పై ఏళ్ల నుంచి సాఫ్ట్వేర్ రంగానికి తానే ఊపు తెచ్చానని, సెల్ ఫోన్లు దేశంలోకి రావడానికి తానే కారణమని, అసలు ల్యాప్టాప్లు కంప్యూటర్లు తానే తీసుకొచ్చానని చంద్రబాబు పదే పదే చెప్పి విని అవునా ఏంటి ఇలా ఎందుకు మాట్లాడతారు అని వందల సార్లు అనుకున్న అనుభవం మనలో చాలా మందికి ఉంది. ఈ మధ్యనైతే రిలయన్స్ అప్పటి వరకు ఇన్ఫ్రా రంగంలో ఉంటే తానే టెక్నాలజీ రంగంలోకి తీసుకొచ్చాను అని చెప్పి జియో లాంటి ఇన్నోవేషన్స్ వెనక కూడా తానే ఉన్నాను అనే క్రెడిట్ మీద చంద్రబాబు కచ్చి వేసేశారు. ఆశ్చర్యంగా అనిపించిన అంబానీలు పైకి చెప్పలేరు కాబట్టి బహుశా చంద్రబాబు అలా మాట్లాడేస్తుంటారు ఆసువుగా. అదే ఆశ్చర్యం అనుకుంటే మైక్రోసాఫ్ట్ పెట్టించిందే తానని, తన వల్లే సత్యానాదెళ్లకు ఉద్యోగం వచ్చింది అని చెప్పేసరికి సత్యానాదెళ్లకు ఆ విషయం తెలిసినా కూడా ఎటూ చెప్పలేరు, కాదని ఖండించలేరు అనేది చంద్రబాబు కాన్ఫిడెన్స్ కావచ్చు. మరి టెక్నాలజీలో ఇలాంటి జైంట్స్ అన్ని క్రియేట్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది కదా చంద్రబాబుకి. మరి ఇప్పుడు హెచ్ వన్ బి వీసాల క్రైసిస్ ఇండియాని కలవర పెడతా ఉంది కదా. ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ కొత్తగా హెచ్ వన్ బి వీసా కావాలి అంటే లక్ష డాలర్లు కట్టాలి అని చెప్తా ఉంది కదా. అంటే తొంభై లక్షలు కట్టి హెచ్ వన్ బి వీసా తీసుకుని అక్కడికి వెళ్ళి సంపాదించేది బావుకునేది ఏముంటుంది? బహుశా కొత్తగా వెళ్ళిన వాళ్ళకి ఒక పాతిక లక్షల ఎంతో ఆదాయం మన కరెన్సీలో వస్తుంది అనుకుంటే వీళ్ళు కట్టాల్సింది మాత్రము తొంభై లక్షల వరకు ఉండేసరికి తెలుగింటి పిల్లలు అమెరికా ఆశలు వదులుకోవాల్సిందేనా వచ్చే రెండేళ్లు అట్లీస్ట్ ట్రంప్ ఉన్నంత వరకు అని ఆలోచిస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. సరిగ్గా ఇలాంటి టైంలో ఓ పక్కన మోడీ ఆత్మనిర్భర్ భారత్ అని చెప్తున్నారు. అంటే సెల్ఫ్ రెసిలియంట్, మన కాళ్ళ మీద మనం నిలబడే విధానాలు కావాలి అని ఇప్పుడు చెప్తూ ఉన్నారు. సరే, ఆ చెప్పడమైన కారణాలు ఏంటి అనేది తర్వాత చెప్పడం అయితే చెప్తున్నారు కదా. ఇంకో పక్కన స్టార్టప్స్తో, ఇన్నోవేషన్స్తో పాత్ బ్రేకింగ్ ఆవిష్కరణలు చేసిన ఇండియన్ ఎంటర్ప్రెన్యూర్స్ కూడా హెచ్ వన్ బి వీసాల గురించి ఆందోళన పడకండి, మీ ఇన్నోవేషన్ ఇక్కడే చూపించండి అని మాట్లాడడం కూడా మనకు కనపడుతోంది కదా. ఈ రెండు సిచ్యువేషన్స్ ఉన్నాయి, అంటే ఇండస్ట్రీ వైపు నుంచి, మోడీ వైపు నుంచి. మరి ఇలాంటి టైంలో టెక్ జైంట్స్ అన్నిటికీ మార్గనిర్దేశం చేసిన ట్రాక్ రికార్డు ఉన్న చంద్రబాబు మరి లీడ్ ఎందుకు తీసుకోకూడదు? హెచ్ వన్ బి వీసాలు రాకపోయినా పర్వాలేదు, మీకు అమెరికాని తలదన్నే కెరీర్ మన అమరావతిలోనే ఇద్దాము, మీరు స్టార్టప్స్ ఇక్కడ పెట్టండి, మీ ఇన్నోవేషన్కి పదును పెట్టండి అని ఒక పిలుపు ఇవ్వచ్చు కదా. ఓన్లీ తెలుగు వాళ్ళకే కాదు, ఇండియా మొత్తానికి. అలా ఇస్తే గనక టెక్నాలజీలో అద్భుతమైన ట్రాక్ రికార్డ్ చంద్రబాబుకి ఆల్రెడీ ఉంది కాబట్టి చంద్రబాబు మనల్ని ఆదుకుంటారు అనే నమ్మకం యూత్లో వస్తుందేమో చూడొచ్చు. ఆ తర్వాత అమరావతి బ్రాండ్ నేమ్ కూడా చాలా విస్తృతంగా ఇండియాకే కాదు అమెరికా వరకు వెళ్తుంది. అప్పుడు అమెరికా పాలసీకి ఆల్టర్నేటివ్ అమరావతి తీసుకొచ్చింది అని మాట్లాడతారు, అంతే కదా. పైగా ఆవిష్కాంధ్ర పేరుతో స్టార్టప్ల విషయంలో మనం ఈ మధ్యనే రికార్డు ఒకటి బద్దలు కొట్టాము, ఆ ముక్కలు అక్కడే ఉన్నాయి అని కూడా పేపర్లు రాసినాయి కదా. ఏది చాలా తక్కువ పీరియడ్ ఆఫ్ టైంలో ఎక్కువ నెంబర్ ఆఫ్ స్టార్టప్స్ నమోదైన ప్రాంతంగా అమరావతి రికార్డు బద్దలు కొట్టింది అంటున్నారు కదా, దాని గురించి అంటున్నా. అలాంటి రికార్డు మన అమరావతికి ఉన్నప్పుడు మరి హెచ్ వన్ బి వీసాలకి ఆల్టర్నేటివ్గా మీ వర్క్ ఇక్కడే చేసుకోవచ్చు, మీకు అద్భుతమైన ఫెసిలిటీస్ ఉన్నాయి, రేపో మాపో క్వాంటమ్ వ్యాలీ వచ్చేస్తుంది, ఇన్నోవేషన్ హబ్ వచ్చేసింది ఆల్రెడీ, ఇలాంటి టెక్నాలజీ జైంట్స్ అన్ని మన దగ్గర ఉన్నాయి. బిల్ గేట్స్ కూడా ఆల్రెడీ కమిట్ అయిపోయారు, ముందు సంజీవ్ని పంపుతున్నారు, తర్వాత బిల్ గేట్స్ వచ్చేస్తారు. వచ్చేస్తే టెక్నాలజీ మొత్తం ఆల్మోస్ట్ నలభై పర్సెంట్ వరల్డ్ క్లాస్ టెక్నాలజీ, ప్రపంచాన్ని శాసించే టెక్నాలజీ అమరావతిలోనే ఉంటుంది కదా. అప్పుడు అలా ఉన్నప్పుడు హెచ్ వన్ బి వీసాల అవసరమే ఉంటుంది మనకి. మన కుర్రగారు, మన టాలెంట్, మన ఆస్పిరేషన్స్, మన అమరావతి, మన ఇన్నోవేషన్ అంతా ఇక్కడి నుంచే జరిగితే బ్రహ్మాండంగా ఉంటుందిగా. టు బిగిన్ విత్ ఒక వెయ్యి కోట్లతో ఓ కంటింజెంట్ ఫండ్ పెట్టారనుకోండి, స్టార్టప్స్ కోసం ఈ డబ్బుల నుంచి ఇస్తాము, ఇదిగో ఇక్కడ అమరావతిలో ఆల్రెడీ ల్యాండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీగా ఉంది, మీరు ఇక్కడ మొదలు పెట్టండి అని చెప్తే గనక చంద్రబాబు పేరు చెప్పుకుని భవిష్యత్ తరాలు నిలబడతాయి. ఇండియానే కాదు వరల్డ్ మొత్తం అమరావతి గురించి మాట్లాడుతుంది. అమెరికాకి ఫిట్టింగ్ రిప్లై ఇచ్చినట్టు కూడా ఉంటుంది కదా. పైగా మనం ఎప్పుడో పాతిక ముప్పై ఏళ్ల కిందటే బిల్ గేట్స్ని కంపేర్ చేసి ఒప్పించాము, బిల్ క్లింటన్తో షేక్ హ్యాండ్ ఇచ్చాము, ప్రపంచం మెచ్చిన నేతగా మనకు ఆల్రెడీ ఒక బ్రాండ్ ఉంది కదా. మరి ఆ బ్రాండ్ని ఇలాంటి క్రైసిస్ టైంలో వాడొచ్చు కదా. ఏమంటారు? ఆ అమెరికా లాంటి దేశం పెట్టిన పాలసీని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కౌంటర్ చేయగలడా అని కూని రాగాలు తీసేవాళ్ళు ముందుగా ఒక విషయం తెలుసుకోవాలి. మనము సిలికాన్ వ్యాలీని శాసించే జనరేషన్స్ని తయారు చేసిన ఎక్స్పీరియన్స్ ఆల్రెడీ ఉంది మాకు ముప్పై ఏళ్ళ నుంచి అని క్లెయిమ్ చేస్తూ ఉన్నాం కదా. తర్వాత మైక్రోసాఫ్ట్ అనేది మనం క్రియేట్ చేసిన బిజినెస్ ఎన్విరాన్మెంట్ని ఆల్రెడీ క్లెయిమ్ చేశాం కదా. సాఫ్ట్వేర్ రంగాన్ని మనమే శాసించామని చెప్పాం కదా.
ఆఖరికి మొన్న ఈ మధ్యన అమెరికా శాంక్షన్స్ పెడితే రొయ్యల రైతులను ఆదుకోండి అని చెప్పి కేంద్రం మీద ఒత్తిడి చేస్తున్నట్టుగా పేపర్లో రాయించాం కదా. మరి మనం ఆల్రెడీ ఇన్ని చక్రాలు తిప్పినప్పుడు H one B visa crisis అనే ఒక్క సిచ్యువేషన్కి అందులో ఒక చక్రాన్ని అడ్డేయలేమా? ఏమంటారు? అంతే కదా. Please do share your opinion.
కొంతమంది మాటలు చెప్తా ఉంటారు, చెత్త కబుర్లు చెప్తా ఉంటారు, ఏమీ చేసిన చరిత్ర ఉండదు.